గైస్ వినండి, ఈ సెట్లో యాక్ట్రెస్ చాందిని భూతం ఉంటుంది. అరే మీరందరూ చూసారా? She real.
లేదు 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 సార్, ఈ కేసు అయితే నేను అస్సలు చేయలేను. ఇది భూతాల పని, పోలీసులది కాదు.
అరే ఆలియా, ఇది ఆబ్వియస్లీ ఫేక్. స్పెషల్ ఎఫెక్ట్స్ అన్ని నేరుగా ఫిల్మ్ స్కూల్ యొక్క స్టూడెంట్స్ యొక్క ప్రాంక్లా అనిపిస్తుంది. ఫేక్ రియలా? నిజమేంటంటే ఆ స్టూడెంట్ హాస్పిటల్లో ఉన్నాడు, ఫ్రాక్చర్డ్ ఆర్మ్తో పాటు. ఇంకా వాళ్ళ పేరెంట్స్ మనం హైర్ చేసుకున్నాం అసలు విషయం ఏంటో తెలుసుకోవడానికి. పదండి స్టూడియోకి వెళదాం. మేహుల్ నా మిత్రుడా, తెలుసు నువ్వు వస్తావని. ఇక్కడ ఎనర్జీ అంతా స్పిరిట్స్ they. Yash చూస్తున్నావు కదా, మేము ఇక్కడ భూతం పట్టుకోవడానికి కాదు, ప్రూఫ్ వెతకడానికి వచ్చాం. గుడ్ లక్ మిత్రమా. పారానార్మల్ ప్రపంచంలో లాజిక్ పనిచేయదు.
సార్, నాకు అనిపిస్తోంది ఇతను మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెడతాడు.
చూడండి, ఈఎంఎఫ్ హైక్ అవుతోంది. ఇది క్లాసిక్ సైన్, ఇక్కడ ఏదో ఒక స్పిరిట్ ఉంది అని.
సార్, ఈ భూతం మొత్తం సెట్ మన మీద వేసే లోపల మనం ఏదైనా తినేద్దాము. భయపడటానికి కూడా ఎనర్జీ కావాలి కదా. ఇంకా నా పొట్టలో అయితే పెద్ద బావి అంత స్పేస్ ఉంది.
లాజికల్ ఆర్మీ యష్ అనుకుంటాడు ఇది భూతం యొక్క పని అని, కానీ మేహుల్ సస్పీషియస్గా ఉంటాడు. ఎందుకు? ఎందుకంటే మేహుల్ భూతాన్ని నమ్మడు గనక, ఎందుకంటే స్టేజ్ లైట్ పాతది కాబట్టి, లేదా లైట్ అనేది కిటికీ కానీ డోర్ కానీ లేని వైపుగా ఊగుతోందని. కరెక్ట్ జవాబు సి. మేహుల్ నోటీస్ చేస్తాడు, లైట్ యొక్క మూమెంట్ నేచురల్ గాలితో కాదు, ఎవరో ఊపుతున్నట్టుగా ఉంది.
సార్, ఇదేంటిది?
తెలీదు, కానీ పాతదిలా ఉంది. దీని అనాలిసిస్ డాక్టర్ సంజన చేస్తుంది. యష్, నేను డాక్టర్ సంజనాని కలిసి వస్తాను.
సార్, నేను కూడా వచ్చేస్తా. భూతం నా యాపిల్ తినేస్తుందేమో.
డాక్టర్ సంజన యొక్క ల్యాబ్ ఒక లాజికల్ పాస్వర్డ్తో లాక్ అయింది. ఏంటి మీరు చెప్పగలుగుతారా ఏ ఆప్షన్ ఆడ్ వన్ అవుట్ అని? ఫిల్మ్ రీల్, DVD, camera, ఇంకా టోస్టర్.
కరెక్ట్ జవాబు డి టోస్టర్. ఎందుకంటే మిగతా మూడు మూవీ లేదా వీడియో తీయడానికి లేదా చూపించడానికి ఉపయోగపడుతుంది. టోస్టర్కి ఫిలింతో ఎటువంటి సంబంధం లేదు. డాక్టర్ సంజన, ఈ శాంపుల్ స్టూడియోలో దొరికాయి, చూడండి కొద్దిగా.
ఇది ఓల్డ్ ఫిలిం నైట్రేట్ డస్ట్, చాలా dangerous, highly flammable, black and white old movie relic. ఇంకా ఇజ్జర్ బ్లాగర్ యొక్క రిపోర్ట్ కూడా వచ్చేసింది. హ్యాండ్ ఫ్రాక్చర్ అయితే మామూలుగా పడిపోవటం వల్ల అయింది, కానీ బ్రెయిన్ స్కాన్ లో సివియర్ వర్టిగో ఉన్నట్టు తెలుస్తోంది. ఎవరో బ్యాలెన్స్ సిస్టమ్ ని చెడగొట్టినట్టు. అంటే ఫిజికల్ అటాక్ తో పాటు ఇంకేదో కూడా నడుస్తోందన్నమాట.
ఎగ్జాక్ట్లీ. ఇంకా రెండు కూడాను, ఒకటి డస్ట్ ఇంకా వర్టిగో, మనల్ని స్టూడియో లోపల సీక్రెట్స్ వైపుగా తీసుకెళ్తున్నాయి.
వా, అది నువ్వు నీ నాసా సెటప్ ఇక్కడికి తీసుకొచ్చేసావన్నమాట.
నాసా కంటే కూడా చాలా అప్గ్రేడెడ్ ఇది. సార్, నేను మొత్తం బిల్డింగ్ స్కాన్ చేశాను. ఎటువంటి హిడెన్ కెమెరాస్, స్పీకర్స్ కానీ ఏమీ లేవు. వైఫై హాట్స్పాట్ కూడా జీరో. అంటే ఎటువంటి నార్మల్ సర్వేలెన్స్ లేవు. కానీ ఇంకొక విషయం, మొత్తం స్టూడియో ఒక స్ట్రేంజ్లో లెవెల్ ఎనర్జీ ఫీల్డ్లో కవర్ అయింది. నార్మల్ కాదు ఇది.
నేను గ్యారంటీతో చెప్తాను, ఇది బూత్ వైఫై. ఇంకా పాస్వర్డ్ భూత్ 123.
1950s యొక్క వైబ్స్, ఇంకా 2020లో భయం. స్ట్రేంజ్ శబ్దాలు వినపడుతున్నాయి, కానీ సిగ్నల్ జీరో. కానీ చూద్దాం నువ్వు తర్వాత సైన్ ఎక్కడిస్తావో. పదండి, కానీ స్టూడియోకి తిరిగి వెళ్లే ముందు సైంటిస్ట్ బుల్బులే అని కలుద్దాం. ఏమో ఈసారి మరింత విలువైన గ్యాడ్జెట్ దొరకొచ్చు. సైంటిస్ట్ తన ల్యాబ్ వరకు చేరుకోవడానికి ఒక పజిల్ రూపొందించారు. ఏంటి మీరు చెప్పగలుగుతారా ఏ దారి సైంటిస్ట్ ల్యాబ్ వరకు వెళుతుంది అని? ఈ దారి వెళుతుంది. మరి ఈ రకంగా మేహుల్ ఇంకా టీం ఆ దారి తీసుకుంటారు, ఇంకా సైంటిస్ట్ ల్యాబ్ వరకు చేరుకుంటారు. అరే మేహుల్, మీకోసం ఏకదం ఫ్రెష్ గోస్ట్ బస్టింగ్ గ్యాడ్జెట్స్ ఉన్నాయి. ఇదే స్పెక్టర్ డిటెక్టర్. దీంతో నువ్వు ఇన్విజిబుల్ ఎంటిటీస్ ని గుర్తించవచ్చు.
అయితే ఈ రిమోట్ టీవీని కూడా నడిపిస్తుందా? <laughs>
ఇంకా ఇది గోస్ట్ సోల్ ని డిటెక్ట్ చేసి దాని లొకేషన్ మీకు చెప్తుంది. ఇంకా ఇది తీసుకోండి, ghost trap, foldable net, specially calibrated tool, good goody ghost.
గుడ్ గుడి, సీరియస్లీ ఇది ఎలా పాసిబుల్? ఏదైనా తయారు చేసేస్తారు మీరు.
ఇప్పుడు దీన్ని టెస్ట్ చేద్దాం.
<laughs> చాలు చాలు, నేను నవ్వి నవ్వి చచ్చిపోతాను.
వా సైంటిస్ట్ గారు భలే గన్ను కనుక్కున్నారు. దెయ్యం ఏంటి ఇది, మనుషులు కూడా సరెండర్ అయిపోతారు.
పదండి, పని మొదలు పెడదాం.
ఇది నా ఇల్లు.
దొరికింది. ఇది ఎలాంటి దెయ్యం? దీన్ని నేను క్యాప్చర్ చేయలేకపోయానేంటి? ఒకవేళ మీరు ఇక్కడ ఉంటే బహుశా మీకు జవాబు దొరకొచ్చు, ఎందుకంటే నేను కంగారు పడుతున్నాను. Interesting, very very interesting. కానీ పద, ముందు దాన్ని వెతుకుదాం.
సార్, నాకెందుకో ఇలా అనిపిస్తోంది, ఇక్కడున్న సెట్లో ప్రతిదీ నన్నే చూస్తున్నట్టు.
ఆలియా, ఒకవేళ అది ఇక్కడ ఉంటే మరి ఇప్పుడు మనల్ని చూస్తూ ఉంటుంది. సార్, రీడింగ్ స్పైక్ అవుతున్నాయి లెఫ్ట్ సైడ్ నుంచి.
పెయింటింగ్ యొక్క భూతం, పెయింటింగ్ యొక్క భూతం.
చాలా ఆలియా, ముందుకు పద. రెడీగా ఉండండి. Pole position.
ఓయ్, ముందే చెప్పు, ఈ భూతం పైనుంచి ఫర్నిచర్ పడేస్తుందని.
ఇంట్రెస్టింగ్. మనందరం కలిసి నడుద్దాం, ఎక్కువ శబ్దం వస్తుంది. రెండు గ్రూప్స్గా స్ప్లిట్ అవ్వండి. ఆది నువ్వు నాతో పాటు, యష్ ఆలియాతో పాటు.
సార్, నేను యష్ తోటి. యష్ తన గన్ షాట్ తోటి భూతాన్ని కూడా పడేస్తాడు ఈజీగా.
పర్ఫెక్ట్ పార్ట్నర్, నువ్వు డిస్టర్బ్ చెయ్యి, నేను క్యాప్చర్ చేస్తాను.
సార్, డిటెక్టర్ ఫుల్ స్పైక్లో ఉంది. సార్, ఈ వాయిస్ ఎక్కువ అవుతోంది అంటే దీని అర్థం సార్ ఇది భూతం యొక్క కోపంలో ఉంది, లేదా ఎవరైనా రిమోట్ కంట్రోల్.
మానిక్విన్స్ బతికే ఉన్నట్టు అనిపిస్తోంది. ఇవి ఇప్పుడు కదులుతాయి. అది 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 welcome to my stage.
ఇప్పుడు నువ్వు నా క్యాప్చర్లోకి వచ్చేస్తావు.
పర్ఫెక్ట్గా బుల్లెట్ భూతం.
రెడీ అయినా? ఆన్ 3.
3 అంటే పరిగెత్తాలా అరవాలా?
పద. చూస్తుంటే మీ పార్ట్నర్కి ఫ్రెంచ్ ఫ్రై అయినట్టుంది. ఆలియా, ఏమైంది? ఏం కాలేదు, కేవలం తమాషా. ఆలియా, ఫోకస్. ఈసారి మనం దాన్ని పట్టుకోవాలి. అందరూ రెడీ? ఈసారి శ్రద్ధగా ఒక్క ఛాన్స్లోనే తీసుకుందాం.
ఇది నా ఇల్లు.
ఇప్పుడు పారిపోయి తప్పించుకోలేవు. వద్దు వద్దు, చాలు, నవ్వి చచ్చిపోతానేమో.
అరే, ఇది భూతం మీద చెయ్యాలి, మనుషుల మీద కాదు.
నీ ఎయిమ్ భూతం కంటే ఎక్కువగా మూడిటి పైన ఉంటుంది.
దీని మీద కితకితల బాంబు పనిచేయలేదు, ఇంకా నీ క్యాప్సూల్ కూడాను.
చాలా చురుకైన సిస్టమ్ ఇది. బహుశా అదే ప్యాటర్న్ అదే ఫిలిప్పీన్స్ వాళ్ళ ఏఐ ఆపరేషన్లో చూసాం కదా మనం.
మీన్స్ దాని అర్థం ఎవరైతే నన్ను బిర్యానీ పాట్ చేశారో.
పాసిబుల్. దీనికి ఆలోచన చేయాలి. సార్, ఇది చాలా అడ్వాన్స్డ్ ఏఐ సార్. ఇది మొత్తం స్టూడియోని ఒక్కటే కంట్రోల్ చేస్తోంది. కానీ దీని కోర్ సిస్టమ్ పాతది. నేను దీన్ని బైపాస్ చేయగలుగుతాను.
Dare not stop me. This is my home.
ఇది ఫ్లై ఎనర్జీ.
I mean, నేను ఫైర్ వాల్ని దాటుతున్నాను.
ఇంప్రెసివ్ డిటెక్టివ్ మెహుల్, మీరు నా చాందినీనైతే వెతికి పట్టుకున్నారు. But you are too late.
నువ్వు ఎవరు?
నేనెవరంటే టెక్నాలజీ యొక్క అసలైన అర్థం తెలిసిన వాడిని. You just witnessed a simple test of my new AI driven special effect system. The world of entertainment and crime will never be the same. This is just a beginning.
Beginning? వాడు మనల్ని ఎంత భయపెట్టాడో, నేను వాణ్ణి వదలను.
ఆలియా, ఏం చేస్తున్నావు? అతను స్క్రీన్ మీద ఉన్నాడు, వెళ్ళిపోయాడు.
కామ్గా ఉండాలి. నేను వాడికి నెక్స్ట్ టైంకి కితకితల బాంబు వేద్దాం అనుకుంటున్నాను.
వద్దు, చాలు, నవ్వి చచ్చిపోతా.
అరే, నేను ఆ విలన్ని షూట్ చేస్తూ ఉంటే నువ్వు మధ్యలో వచ్చేసావా అది?